నమస్కారం అండి, welcome to Vasu Electrotech. ఈరోజు మనం ఈ వీడియోలో కొత్తగా ఇల్లు కట్టుకునే వారికి, కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్న వారికి Electrical Points ఎక్కడెక్కడ ఏ విధంగా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Let's start video. ఇది ముందుగా ఎంట్రీ అండి. అంటే ఫస్ట్ ఫ్లోర్లోనే హౌస్ ఉంది, గ్రౌండ్ ఫ్లోర్లో షాపులు అనమాట. ఫస్ట్ ఫ్లోర్కి మనం వెళ్ళినప్పుడు ఎంట్రీ గేట్ ఓపెన్ చేసిన వెంటనే మనం ఒక స్విచ్ బోర్డు అయితే పెట్టుకోవాలండి. ఇది దేనికంటే స్టేర్ కేస్లోని టూ వే స్విచ్ పెట్టుకోవాలండి. అంటే ఇక్కడ ఆన్ చేస్తే పైకి వెళ్ళి ఆపుకుంటాం, అలాగే పైన ఆన్ చేసి కింద నుంచి ఆపుకోవచ్చు. అలాగే అన్ని ఫ్లోర్ కూడా పెట్టుకోవాలి, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ పెట్టుకోవాలి. మీటర్ బోర్డులు అవి అయితే మాత్రం కిందనే పెట్టేయమన్నారండి. ఎందుకంటే లైన్ మ్యాన్లకి అది ఇబ్బంది అవుతుంది కదా అనేసి, వచ్చిన వెంటనే రీడింగ్ తీసుకోవడం బాగుంటుందని. చూడండి, స్విచ్ ఆన్ చేసాను కదండి, పైకి వెళ్ళి ఆపుకోవచ్చు అనమాట. పైకి వెళ్దామండి. కింద స్విచ్ ఆన్ చేశాను. ఈ స్టేర్ కేస్ దగ్గర లైట్ది అదిగోండి, ఈ లైట్ ఆన్ అయింది కదా. ఇప్పుడు అనేది మనం పైకి వెళ్ళి ఆపుకుంటాం అనమాట. అది కూడా మెట్ల దగ్గరలోనే ఇలా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి వెంటనే చేతికి అందేలా పెట్టుకుంటే బెస్ట్ అండి. మినిమం ఐదు అడుగుల పైన పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ టూ వే స్విచ్ ఉందండి. కింద ఆన్ చేసి పైన ఆపుకుంటాం అనమాట. చూసారండి, అక్కడ లైట్ ఆగింది. అది ఈ మెట్ల సెంటర్లో ఏదైనా సెంటర్ పాయింట్లో పెట్టుకుంటే మనకు బెస్ట్ అండ్ లైటింగ్ అన్ని విధాలుగా వస్తుంది. నెక్స్ట్ ఇంకో టూ వే స్విచ్ ఏంటంటే పై ఫ్లోర్కి అనమాట. సేమ్ ఇప్పుడు ఎలాగైతే కింద ఫ్లోర్ మనకి పై ఫ్లోర్కి ఇక్కడ ఆన్ చేసుకుని పైకి వెళ్ళి ఆపుకుంటారు. ఆ విధంగా ప్రతి స్టేర్ దగ్గర పెట్టుకోవాలండి. ఇంకో ఇంకో టూ వే స్విచ్ కూడా మనకు ఉంది. అదేంటంటే ఈ ఈ గుమ్మం దగ్గర లైట్ అనమాట. ఈ డోర్ దగ్గర లైటు సీలింగ్లో మనం పెట్టుకుంటే ఇది కూడా ఇక్కడే స్విచ్ ఆన్ చేసుకొని ద్వారమం దగ్గర ఆపుకుంటాను. అందు గురించి అక్కడ టూ స్విచ్లు రెండు వస్తాయండి. ఇంకో టూ స్విచ్ ఇంకో టూ వే ఏంటంటే ఈ మన డోర్ బయట నుండి దాన్ని టూ వే స్విచ్, అది కూడా ఇక్కడ ఆన్ చేసుకుని లో ఇంట్లోకి వెళ్ళి ఆపుకుంటాం. అలాగే ఇంట్లో నుంచి ఆన్ చేసుకుని పైకి వెళ్ళి ఆపుకుంటాం అనమాట. ఈ విధంగా గుర్తుపెట్టుకుని కంపల్సరీగా టూ వే స్విచ్లు అయితే ఈ ప్లేస్లో పెట్టుకోవాలి. అలాగే ఇది హాల్లోకి మనం ఎంటర్ అయ్యండి. ఇప్పుడు హాల్లోని ఏ విధంగా వస్తుందో మనం చూద్దాం. ఒక సాకెట్ ప్లగ్ అయితే మనం పెట్టామండి, సిక్స్ యాంప్స్ అనమాట. ఏదైనా ఛార్జ్ అయినా పెట్టుకుంటారు కదనేసి. అలాగే ఫ్యాన్ పాయింట్లు, లైట్ పాయింట్లు కామన్ అండి, అందరికీ తెలిసిందే అవి. ఇందులో ఎక్స్ట్రా అంటే ఏముండవండి. లైట్ పాయింట్, ఫ్యాన్ పాయింట్లు ఎక్కువ హాల్లో వస్తాయి. సీలింగ్ అయితే ఈ హౌస్కి లేదండి. సీలింగ్ ఉంటే సీలింగ్ పాయింట్లు కూడా పెట్టుకోవాలి, రోప్ లైట్ కానీ అలాగే సీలింగ్ ల్యాంప్స్ కానీ. ఇదైతే హాల్లోని ఇంకో స్విచ్ బోర్డు అంటే టీవీ సంబంధించింది అనమాట. టీవీది ఏంటంటే ఎప్పుడైనా సరే ఆపరేటింగ్ ఇబ్బందిగా ఉంటే అక్కడ స్విచ్ స్విచ్ బోర్డు పెట్టాము, అయినా కానీ స్విచ్ అక్కడ ఇరుకయ్యే ప్లేస్ ఒక్కోసారి అవుతుంటుంది. అందుగురించి ఇక్కడ ఒక స్విచ్ బోర్డు పెట్టుకుంటే ఇక్కడ ఆన్ ఆఫ్ చేసుకుంటాం అనమాట.
టీవీ సంబంధించిన కంట్రోల్స్ ఇక్కడ ఉంటాయి. కావాలంటే ఇక్కడ మనం ఆపరేటింగ్ చేసుకోవచ్చు. ఇదండి హాల్లోని. అలాగే ఇంకా దేవుడి మీద దేవుడు గది ఒకటి పెట్టారండి. హాల్లోనే ప్లేస్ కొంచెం తక్కువ ఉంది మనకి. ప్లేస్ తక్కువ ఉంది. హాల్లోని ఒక సైడ్ అరేంజ్ చేశారండి కార్పెంటర్ వారు. ఇది మెయిన్ బోర్డ్ అండి, హాల్లోనే వస్తుంది. ఇది కూడా చాలామంది బెడ్రూమ్లోనే కిచెన్ రూమ్ పెడతారు, అలా పెట్టకూడదు. ఎప్పుడైనా సరే హాల్లోనే పెట్టుకోవాలండి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే ఆపరేటింగ్ ఇబ్బంది ఉండదు మనకి. కిచెన్లో గ్యాస్ అది ఉంటుంది. అలాగే బెడ్రూమ్లో అయితే మనం పడుకుంటాం కదా, అందుగురించి అలా దగ్గర పెట్టకూడదండి. హాల్లోనే కన్వీనియంట్ ప్లేస్లో పెట్టుకోవాలి. ఇదైతే దేవుడిగా చెప్పాను కదండి. ఇందులోని ఎల్ఈడి లైట్ స్టిప్ అరేంజ్ చేసాం. పైన ఫోటో అనేది ఏదో వస్తుంది, ఇంకా డిజైన్ ఇంకా రాలేదండి, తయారవుతుంది అది. అది వచ్చిన వెంటనే పైన ఫిక్స్ చేస్తామండి. ఇదండి పూజా గదికి సంబంధించిన దేవుడి గది రూము. ఈ విధంగా కబోర్డ్ సెట్ చేశారు. ఇప్పుడు మనం వంటగదిలోకి వెళ్దాం. హాల్లో నుంచి ఓపెన్ కిచెన్ కిచెన్ రూమ్ అంటే ఇది ఓపెన్ టైప్లోనే ఇలా ఎల్ టైపు వంటగది సెట్ చేశారు. చూసారంటే ఫ్యాను కిచెన్ రూమ్లోని. అలాగే మనం ఏ పాయింట్లు పెట్టుకోవాలనేది చెప్తాను చూడండి. ఇక్కడ సింక్ పాయింట్ ఉంది. సింక్ దగ్గరగా మనం ఏం పెట్టుకోవాలంటే సాకెట్ అనేది పెట్టుకోవాలండి కంపల్సరీగా. అలాగే సింక్ దగ్గరలోని ఫిల్టర్ వాటర్ సంబంధించి ప్యూరిఫై సంబంధించి కూడా పెట్టుకోవాలి. స్విచ్ కింద రావాలి, సాకెట్ అనేది పైన రావాలి, ఈ ప్లగ్ రావాలన్నమాట. మనకి ప్యూరిఫై అనేది కంపల్సరీ అండి. అలాగే హీటర్ ఏం పెట్టుకున్న ఆ ప్లగ్లోని కిచెన్ రూమ్ కిందనైతే ఒక ప్లగ్ మంచి ఇచ్చాం అదనమాట. అలాగే ఇంకేంటంటే మనకి ఎగ్జిస్ట్ ఫ్యాన్ సంబంధించిన పాయింట్ వస్తుందండి. అలాగే చిమ్నీ కూడా వస్తుందండి. ఆ చిమ్నీ పాయింట్ కూడా మనం పెట్టుకోవాలి. ఇవ్వండి, ఇది ఇంకో సైడ్ అండి కిచెన్ రూమ్లోని మైక్రో ఓవెన్లు పెట్టుకున్న, హీటర్లు పెట్టుకున్నాను, అది వెట్ గ్రైండర్లు కానీ మిక్సీలు కానీ వాడుకుంటారు కదండి, దాని గురించి స్విచ్ బోర్డు ఒకటి పెట్టాము. ఇదేంటి kitchen room main switch board అండి. ఇట్లా ఇక్కడ ప్లగ్ పాయింట్లు చాలా ఎక్కువ కావాల్సి ఉంటుందండి కిచెన్ రూమ్లోని, ఎందుకంటే చాలా ఎలక్ట్రికల్ ఐటమ్స్ పెరిగిపోయి మీకు ఈ మధ్యన చాలా చాలా కొత్త కొత్త వెరైటీ వస్తున్నాయి కాబట్టి ప్లగ్ పాయింట్లు అయితే ఎక్కువ ప్రతి బోర్డుకి రెండు మూడు పెట్టుకోండి. ఇదండి కిచెన్ రూమ్ సంగతి. ఇది డైనింగ్ రూమ్ అండి. డైనింగ్ హాల్లోని ఫ్రిడ్జ్ పాయింట్ ఒకటి కావాలి మనకి. ఇవన్నీ ఎక్కడైతే ఫ్రిడ్జ్ వస్తుందో అక్కడ ఒక మనం రెండు ప్లగ్లు పెట్టున్నామండి. అదే ఇన్వర్టర్ వైర్ కూడా చేయించుకోవాలండి. ఇన్వర్టర్ వైర్ చేసినప్పుడు ఈ ఏసీలకు కానీ ఫ్రిడ్జ్లు కానీ మైక్రోవెన్ కానీ ఇన్వర్టర్ లైన్ అనేది కనెక్ట్ చేయకూడదు. ఎలక్ట్రీషియన్కి మరీ మరీ చెప్పండి. ఓన్లీ ఫ్యాన్స్కి లైట్స్కి మాత్రమే మనం కనెక్ట్ చేసుకోవాలి, లేదంటే బ్యాటరీ అనేది డ్యామేజ్ అవుతుంటుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇందులో ఏసీ పాయింట్ ఒకటి ఇచ్చాము. అలాగే ట్యూబ్ లైట్ల పాయింట్ కూడా రెండు ఇచ్చాము. రూమ్ పెద్దదన్నారండి, రెండు ఫ్యాన్లు రెండు లైట్లు ఇచ్చామండి.
ఏంటంటే ఇందులో ఏంటి వస్తుంది, జనరల్గా టూ వే స్విచ్ వస్తుందండి. బెడ్ మీద ఒక టూ వే స్విచ్ అనమాట. అంటే కిందన మనం ఇక్కడ ఆన్ చేసుకుని అటువైపు ఆన్ చేసుకుంటాం బెడ్ మ్యాచ్. కంపల్సరీగా ఏసీ తాలూకా స్విచ్ కూడా మనం బెడ్ దగ్గరే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం నిద్రలో పడుకున్నప్పుడు కానీ ఈ కూలింగ్ కొద్దిగా ఎక్కువైంది అన్నదికి లైట్ కబుక్క లైట్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి, ఏసీ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఏసీ స్విచ్ కానీ టూ వే స్విచ్లు కానీ లైట్కి ఫ్యాన్కి బెడ్ దగ్గర కూడా టూ వే స్విచ్ పెట్టుకోవాలండి. అది చాలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. మనం ఒకసారి లెగిసి మధ్యలో నిద్రలో లెగిసి అక్కడికి వెళ్ళి ఆపరేట్ చేయాలంటే ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా బెడ్ పక్కన ప్లగ్ కూడా పెట్టుకోవాలండి. సెల్ ఫోన్ ఛార్జింగ్ అదిని two way switch, A C point bed దానికి స్విచ్కి రావాలండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ తరగతి. అలాగే నెక్స్ట్ ఇంకేటో అటాచ్ బాత్రూమ్ ఉందండి. ఇంక next bedroom, master bedroom, attach bathroom. ఇందులో ఏంటంటే గ్రేజర్ పాయింట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలని మనం. దాని స్విచ్ అనేది ఇక్కడే పెట్టుకోవాలి, బయటనే పెట్టుకోవాలి. లోపల పెట్టుకుంటారంటే షాక్ కొట్టే ప్రమాదం ఉంది, ఇప్పుడు కూడా లోపల పెట్టుకోకూడదు. గ్రేజర్ పాయింట్ అనేది స్విచ్ ఎప్పుడు బయట ఉండాలి. గ్రేజర్ పాయింట్ చూద్దామంటే ఇప్పుడు ఎక్కడ అక్కడ చూసారు కదండి ఆ సైన్ గ్రేజర్ పాయింట్. అలాగే ఒక లైట్ పాయింట్ పెట్టుకోవాలి. దాని స్విచ్ కూడా వాష్రూమ్ బయటనే పెట్టుకోవాలండి ఎప్పుడు కూడా. చూసారండి కావాల్సిన plug point sixteen amps sixteen amps plug point పెట్టుకోవాలి. ఇదేంటి వాష్రూమ్లో మనకు రావాల్సిన మిర్రర్ కూడా వస్తుంది. దానికి కూడా కొన్ని ఎలక్ట్రిక్ పాయింట్ ఒకటి పెట్టాము, బల్బ్ పాయింట్. ఎప్పుడైనా సరే మిర్రర్ దగ్గర ఏమవుతుందో అవి మనం పెట్టుకోవాలి. ఈ విధంగా మనకు వస్తాయండి. అలాగే మనం ప్లగ్ పాయింట్ కూడా ఒకటి ఉంచాము, ఎందుకంటే ఏదైనా ట్రిమ్మర్స్ అవి పెట్టుకుంటారు కదా, ట్రిమ్మర్స్ అవి యూజ్ చేసినా లేకపోతే హెయిర్ డ్రైయర్లు యూజ్ చేసినా కానీ కంపల్సరీగా మన ప్లగ్ పాయింట్ అనేది వాష్రూమ్లో ఉండాలండి. ఇప్పుడు ఇంకో చిల్డ్రన్స్ బెడ్రూమ్ పెట్టి చూద్దాం. టీవీ అయిపోయింది, హాల్ అయిపోయింది, బెడ్రూమ్ అయిందండి. ఇది చిల్డ్రన్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వీటిలో కూడా జనరల్ స్విచ్ బోర్డు పెట్టుకుంటున్నాం మనం. ప్రతి బోర్డుకి రెండేసి ప్లగ్లు అయితే పెట్టుకున్నాం. బెడ్ దగ్గర కూడా ఒక టూ వే స్విచ్ బోర్డు అనేది పెట్టుకోవాలండి చిల్డ్రన్ చిన్నపిల్లలది కూడా. ఇది ఈ ప్లే సాకెట్లు కూడా ఏలు పెట్టినా ఎలవండి, లాకులు ఉంటాయి లోపల, అలా లాకులు ఉండేవి పెట్టుకోవాలండి. ఏలు పెట్టినా ఎలవు. టూ వే స్విచ్ కూడా సేమ్ ఫ్యాన్కి కానీ లైట్కి కానీ రెండింటికి కూడా టూ వే స్విచ్ అనేది పెట్టుకోవాలండి. బెడ్ మ్యాచ్ ఆపరేటింగ్ చేసింది, అలాగే మెయిన్ స్విచ్ బోర్డులో ఆపరేటింగ్ చేసింది టూ వే స్విచ్ పెట్టుకోవాలి ఫ్యాన్కి లైట్కి. అలాగే బెడ్ లైట్ పాయింట్ పెట్టుకున్నాం. ఏసీ పాయింట్ కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా పెట్టుకోవాలి. చాలామంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కిందకి లేని అని పెట్టుకోవట్లేదు, కానీ తర్వాత ఇబ్బంది పడుతున్నారండి. ఎందుకంటే తర్వాత మళ్ళీ కావాలంటే కన్సీల్ వైరింగ్ రాదండి, ఇవన్నీ చాలా చెప్తారు అదండి. మళ్ళీ మీకు ఇబ్బంది కదా, ఇవన్నీ చిప్పింగ్ చేసుకోవడం, మళ్ళీ పుట్టి పెయింటింగ్ అంత డ్యామేజ్ అవుతుంది కదా. ఇది బయటికి వెళ్ళేయండి. వా ఇది కూడా వాష్రూమ్ అవుట్ సైడ్ ఇచ్చారు. అలాగే దాని లైట్లు కూడా ఫ్యాన్లు కూడా పెట్టుకోవాలి. మనం అవుట్ సైడ్ ఇప్పుడు చూద్దామండి, అంటే ఏ విధంగా మనం పెట్టారనేది. ఇలాగ బయట నుంచి కూడా గేట్ పెట్టుకున్నారు అనమాట. అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బయట నుండి ఇక్కడ వీళ్ళు వాషింగ్ మెషిన్ పెట్టుకున్నారు. బయట స్పేస్ ఉంది కదండి, వాషింగ్ మెషిన్ కూడా మనం సిక్స్టీన్ ఎంఎస్ ప్లగ్ అనేది పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇదండి మీకు అర్థమైంది అనుకుంటాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అంతేనండి. Thank you very much.
ఇంకా మీకు ఒక లిస్ట్ రూపంలో కూడా ప్రొవైడ్ చేసామండి. వీలైతే ఒక పెన్ను పేపర్ కొని రాసుకొని మనకు గుర్తుండేలాగా నోట్ చేసుకుంటే ఉపయోగపడుతుందండి. Thank you very much.